ఒకరినొకరు అనుకోమాకండి, ఒకరినొకరు నిందించుకోమాకండి, ఒకరి వైపు ఒకళ్ళు ఎలెత్తి చూపించుకోమాకండి. దయచేసి దేవుని సేవకుడిగా చెప్తున్నాను. ఎందుకనంటే నిందించే స్వభావం ప్రభుది ఏమాత్రం కానే కాదు. అది మన కుటుంబాల్లో ఉండనే ఉండకూడదు. దయచేసి దేవుని సేవకుడిగా చెప్తున్నాను, కుటుంబ వ్యవస్థలో ప్రార్థనా జీవితం అనే బలిపీఠం ఉంటేనే కానీ మన హద్దులు విశాలపరచబడవు. హల్లెలూయా. ఈ 15-20 మంది కోసం నన్ను కోరుకుంది, నువ్వు ఎందుకు నన్ను పిలుచుకున్నావు? ఇదే పాత ఈ మందిరంలో, ఇప్పుడు కొత్త అయిపోయింది అప్పుడే, ఎందుకంటే పరిచర్య జరుగుతుంది కదా. ఈ పాత మందిరంలో ఈ బలిపీఠం ఎన్నో దినాలు ఉపవాసం ఉండి, ఎందుకంటే ఎవరు లోపలికి రారు, తలుపులు వేసుకుంటే సాష్టాంగ నమస్కారం చేసి పడి డొలుతూ ఉండేవాడిని. నన్ను ఎందుకు కోరుకున్నావయ్యా అంగలార్చేవాడిని. కేవలం నేనంటాను, ఒక అభివృద్ధి కలగాలి అంటే, ఒక వ్యక్తి హద్దులు విశాలపరచబడాలంటే, ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన నేను, ఎదిగిన నేను, దేవుని చేత నా సరిహద్దులు విశాలపరచబడడానికి గల కారణం ఏంటంటే, యవన కాలంలో ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు సన్నిధికి వెళ్ళి అంగలారుస్తూ ఉండేవాడు. నన్ను ఎందుకు రక్షించుకున్నావు, అసలు నన్ను ఎందుకు కోరుకున్నావు నీవు, నా పట్ల నిత్య సంకల్పం ఏంటి? ప్రార్థనా జీవితం కలిగిన వాడు సరిహద్దు విశాలపరచబడుతుంది. అందుకు నిదర్శన సాక్ష్యం నీ కంటి ముందు కనపడుతున్నాను. మరి ఈ రోజు నుంచి అయినా తిరిగి మరలా బలిపీఠములు కట్టుకుని ప్రార్థనా జీవితాలను కొనసాగింప చేయండి. నా ప్రభు మీ హద్దులను విశాలపరచునుగాక. నేను మరలా చెప్తున్నాను, సరిహద్దులు చెరపగలిగిన వాడు, సరిహద్దులను దాటించి విశాలతలోనికి నడిపించగలిగిన వాడు ఈరోజు మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు. అటువంటి కార్యం జరగాలంటే ఏం కట్టబడాలి? మూడోదిగా ప్రార్థన అనే బలిపీఠము కట్టబడాలి.